నమస్తే, welcome to A N Siti News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ABN ఆంధ్రజ్యోతి రిపోర్టర్ రమేష్ను బీఆర్ఎస్ మహిళా నేత, ఇల్లెందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ పరామర్శించారు. ఇటీవల రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాల పాలై ఇంటికే పరిమితమైన జర్నలిస్ట్ రమేష్ను పరామర్శించి ప్రస్తుత ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. త్వరితగతిన కోలుకోవాలని ఆకాంక్షించారు. నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసం పరితపించే జర్నలిస్టుల బాగోగుల కోసం ప్రభుత్వాలు మరింత దృష్టి సారించాల్సిన అవసరం ఉందని అన్నారు. బాధిత జర్నలిస్ట్ కుటుంబానికి తామున్నామంటూ భరోసానిచ్చారు. కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారులు, బీఆర్ఎస్ సీనియర్ నేత దిండిగల రాజేందర్, బీఆర్ఎస్ పట్టణ నాయకులు పరుచూరి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.